అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకు కుప్పలు కుప్పలుగా డబ్బుని తెచ్చిపెట్టే ఒక శక్తివంతమైన మంత్రం అండి ఇది. ఈ మంత్రాన్ని కనుక మీరు చెప్పుకున్నట్లయితే కోట్ల అప్పున్న కూడా ఇట్లే తీరిపోతుంది అనమాట. చాలా అంటే చాలా త్వరగా తీరిపోతుంది. కోట్లు ఉన్నా సరే కొన్ని రోజులలోనే మీ అప్పు మొత్తం తీరిపోతుంది అనమాట. అంత శక్తివంతమైన మంత్రం ఇది. ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే మీ ఆదాయం రెట్టింపు అవ్వడము, లేదు అంటే మీకున్న సంపద రెట్టింపు అవ్వడము, అనవసరమైన ఖర్చులు తగ్గి మీ ఆదాయం పెరగడము, ఇంకా మీకు ఎవరన్నా అప్పు ఇవ్వాలి, మీరు ఎవరికైనా ఇచ్చి వాళ్ళని అడుగుతూ ఇబ్బంది ఇవ్వకుండా ఉన్నట్లయితే వాళ్ళు అంతటా వాళ్ళే వచ్చి మీ దగ్గర డబ్బులు ఇవ్వడము, మీకున్న అప్పులన్నీ తీరిపోయి మీలో బ్యాంక్లో ఉన్న బంగారు తీసుకుని రావడము, ఇట్లా ఎన్నో జరుగుతూ ఉంటాయన్నమాట. ధనాన్ని ఆకర్షించే శక్తి అనేది ఈ మంత్రానికి చాలా ఉంటుంది. అంత శక్తివంతమైన మన అమ్మవారి మంత్రము, మన అమ్మ మంత్రం అండి varahi అమ్మ మంత్రము చాలా శక్తివంతమైనది. మన అమ్మ ఎలా అయితే మనం ఒక పది రూపాయలు అడగంగానే ఒక వంద రూపాయలుగా తిరిగి ఇస్తారు, అలానే varahiamman ను మనం ఒక పదివేలు అడిగితే దాన్ని లక్షలుగా అమ్మవారు మనకి తిరిగి ఇస్తారన్నమాట. అమ్మవారిని నమ్మి నమ్మకంతో పూజించాలి, కానీ ప్రతిదీ కూడా అమ్మవారు మనకి మంచిగానే చేస్తారండి. ఏ విషయంలో కూడా అమ్మవారు చేయలేదు, అమ్మవారు నాకు తోడుగా లేదు అన్న మాటకి చోటే లేదండి. మీరు కోరిన ప్రతిదీ అమ్మవారు మీ చేతిలో అయితే ఉంచుతారనమాట. అంత శక్తి మన varahi అమ్మవారికి అయితే ఉంది. అంత శక్తివంతమైన మన varahi అమ్మవారి ఒక మం మంచి ధనాకర్షణ మంత్రాన్ని అయితే మనం ఇప్పుడు ఈ వీడియోతో తెలుసుకుందామండి. ఎవరైతే ధనానికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారో, అసలు నార్మల్గా ధనం అంటే ఎవరికి చేదు చెప్పండి, ప్రతి ఒక్కరికి డబ్బు అనేది అవసరం అన్నమాట. పొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు డబ్బుతోనే పని ఉంటుంది. డబ్బు లేకపోతే ఏది కూడా చేయలేము, ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేము కదా. కాబట్టి డబ్బు ఎవరైతే అప్పుల్లో బాగా కూరుకొని పోయి ఉన్నారో వాళ్ళందరికీ ఈ మంత్రం అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి మీరు పఠించి చూడండి, ఖచ్చితంగా మీరు మంచి మంచి ఫలితాలు అయితే ఎన్నో చూస్తారన్నమాట. మీకు ఏదైనా ఉద్యోగం కావాలి అనుకున్నా, లేదంటే ప్రమోషన్స్ రావాలి అనుకున్నా, చేసే వ్యాపారంలో లాభాలు రావాలి అనుకున్నా, ఇట్లాంటప్పుడంతా మీరు ఈ మంత్రాన్ని పఠిస్తూ ప్రతిరోజు కూడా ఒక మూడు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ, లేదు అంటే అమ్మవారు పంచమి varahi అమ్మవారు కాబట్టి ఒక ఐదు సార్లైనా చెప్పుకోండి, లేదంటే రాసుకోండి. మీకు వీలైనంత వరకు ఐదు సార్లు చెప్పుకోండి, లేదు ఇంకా టైం ఉంది అంటే తొమ్మిది సార్లు, పదకొండు సార్లు కానీ, ఇరవై ఏడు సార్లు కానీ, ఇలా మీకు నచ్చినన్ని సార్లు ఈ మంత్రాన్ని పఠించి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహము, varahi అమ్మవారి అనుగ్రహం కలిగి మీ ఇంట్లో డబ్బు అనేది వస్తూనే ఉంటుందన్నమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు మిస్ చేసుకోవద్దండి ఈ మంత్రాన్ని. మరి ఆ మంత్రం ఏంటి అనేది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి. రాసుకునే వాళ్ళు రాసుకోవచ్చు, లేదు అంటే స్క్రీన్ షాట్ తీసి మీకు టైం ఉన్నప్పుడు ఒక పేపర్లో రాసి ఎక్కడ పెడితే మీకు గుర్తుగా ఉంటుందో అక్కడ పెట్టుకొని ప్రతిరోజు కూడా మర్చిపోకుండా చెప్పుకొని చూడండి. ఖచ్చితంగా కొన్ని రోజులలోనే మీకు మంచి మార్పు అయితే కనిపిస్తుంది అనమాట. ఆ మార్పును మీరు ఇప్పుడు గమనించకపోయినా కొన్ని రోజుల తర్వాత అది అమ్మే చేశారు అని చెప్పి ఖచ్చితంగా గుర్తిస్తారు. మరి ఆ మంత్రం ఏంటి అంటే, శ్రీ పంచమి varahi సర్వసిద్ధిమాత మమ గృహం మే ధనం సమృద్ధిం దేహి దేహి మే క్లీం వారాహముఖి హ్రీం సిద్ధి స్వరూపిణి శ్రీం ధనవశంకరి ధనం వసయ స్వాహ. శ్రీ పంచమి varahi సర్వసిద్ధిమాత మమ గృహం మే ధనం సమృద్ధిం దేహి దేహి మే క్లీం వారాహముఖి హ్రీం సిద్ధి స్వరూపిణి శ్రీం ధనవశంకరి ధనం వసయ స్వాహ. శ్రీ పంచమి varahi సర్వసిద్ధిమాత మమ గృహం మే ధనం సమృద్ధిం దేహి దేహి మే క్లీం వారాహముఖి హ్రీం సిద్ధి స్వరూపిణి శ్రీం ధనవశంకరి ధనం వసయ స్వాహ. చూశారు కదండి, అది మంత్రం. ఈ మంత్రాన్ని మీరు ఒక ఐదు సార్లు కానీ మూడు సార్లు కానీ మీకు నచ్చిన సార్లు పఠించి చూడండి. ఖచ్చితంగా మీరు మంచి ఫలితం అయితే చూస్తారన్నమాట. అతి కొద్ది రోజుల్లోనే అమ్మవారి ఆశీర్వాదం కలిగి మీరు కోరుకున్న ప్రతిదీ మీకు సొంతమవుతుంది. నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఆ నమ్మకం మిమ్మల్ని గెలిపిస్తుంది అనమాట. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.